Ma Telangana న్యూస్ కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం శివపల్లి గ్రామంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. శివపల్లి నుండి నర్సాయపల్లి మెయిన్ రోడ్డు వరకు 2,40,00,000 రూపాయలతో రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. వీలైనంత త్వరగా రోడ్డు పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. రహదారులు నాణ్యతతో నిర్మించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పంచాయతీ పిఆర్ రోడ్ల నుండి శివపల్లి గ్రామం నుండి నరసాపల్లి మెయిన్ రోడ్ వరకు, రాజీవ్ రహదారి వరకు 2,40,00,000తోని శాంక్షన్ తీసుకోవడం జరిగింది. మరి దానికి సంబంధించి ఈరోజు ఆ పనులను కూడా మనం ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఈ ఎండాకాలంలో మరి ఇప్పుడైతేనే పొలాలు కోసి ఉన్నాయి కాబట్టి, మరి గతంలో కూడా ఈ మూడు బార్ల నుండి, అంటే భూలక్ష్మి నుండి మూడు బార్ల నుండి మరి చెరువు వరకు, చెరువు నుండి నరసాయపల్లి వరకు ఇది గొలుసు తోవ. అంటే గతంలో కూడా ఇది రెవెన్యూ రికార్డులలో కూడా ఇది ఉన్నటువంటి తోవ. గొలుసు తోవ అంటే దాదాపు 33 ఫీట్ల మరి వెడల్పుతో ఉన్నటువంటి రహదారి ఇది. మరి దీంతో పాటు మనం సుల్తాన్పూర్ నుండి అట్నుంచి వచ్చి భూలక్ష్మి వరకు అది కూడా పాత తోవ. మరి గతంలో సుల్తాన్పూర్లో చదువుకున్నప్పుడు కానీ, ఈ శివపల్లి గ్రామస్తులు ఇటు గర్రెపల్లి చదువుకున్నప్పుడు కానీ, ఇవి రెండు తోవలను మరి అప్పుడు ఇక్కడి అందరూ కూడా స్కూల్ పోయేటువంటి అప్పటి పిల్లలు కానీ, లేకపోతే ఏదైనా అవసరాల నిమిత్తం ఇటు గ్రామాలకు వెళ్ళినప్పుడు కూడా ఈ రెండు రహదారులను కూడా మరి పూర్తి స్థాయిలో గ్రామస్తులు, శివపల్లి గ్రామస్తులు మరి ఇవి వినియోగించుకున్నటువంటి రహదారులు. తప్పకుండా వీటికి సంబంధించి మరి వాళ్ళ అది కూడా 4 కోట్లతోని మరి ఆ మధ్యలోనే శంకుస్థాపన చేసుకున్నాం. వరి పొలాలని అని చెప్పి ఇన్ని రోజులు ఆగడం జరిగింది. మళ్ళీ దాన్ని కూడా ఈ సమ్మర్లోనే ఈ వారం 10 రోజులలో ఇది 3-4 రోజులలో ఇది పనులు స్టార్ట్ అవుతాయి. దాన్ని కూడా రాబోయే వారం 10 రోజుల్లో స్టార్ట్ చేసి, ఈ మెయిన్ ఏంటంటే సమ్మర్లో ఫార్మేషన్ కంప్లీట్ చేసి పెట్టుకుంటే మళ్ళీ వర్షాకాలంలో బెడ్ మిక్స్ చేసుకొని బీటీ రోడ్ నిర్మాణం పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మళ్ళీ ఒకటి ఏంటంటే మీ ద్వారా రైతులకు కానీ రైతు సోదరులకు కానీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎలాంటి పరిస్థితులలో కూడా కేజీ వీల్స్ పెట్టుకొని రోడ్ల మీదకి రావద్దనేది నా విజ్ఞప్తి. దానికి సంబంధించి త్వరలోనే జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి అన్ని మండల కేంద్రాల మరి ట్రాక్టర్ యజమాన్యాన్ని వాళ్ళ అసోసియేషన్ ఉంది ప్రతి మండలంలో, వాళ్ళని పిలిచి వాళ్ళతో మాట్లాడి చర్చించి, ఎందుకంటే వాళ్ళ కోట్ల రూపాయలతోని మన రోడ్లు ఎత్తా ఉన్నాం. ఆ వేసేటువంటి కోట్ల రూపాయలతో వేసేటువంటి రోడ్లు మరి కేవలం 1000 రూపాయలు పెడితే నట్టు ఫిట్ చేసుకుని పోతే రోడ్డు ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇది అందరూ బాధ్యత వహించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ మనం వేసుకునేటువంటి రోడ్లు ఒకసారి రోడ్ ఎత్తే కనీసం ఒక 5-6 సంవత్సరాలన్నా చెక్కు చెదరకుండా ఉండాలి. ఇలా కేజీ వీల్స్ నడిచే వరకు ఏమవుతుందంటే మనం కేజీ వీల్స్ నడవంగా అక్కడిక్కడ గీతలు పడతాయి. ఆ గీతలలో వర్షం పడి ఆ నీళ్లు నిలవగానే అది మెల్లమెల్లగా బీటీ డాంబర్ లేసులు స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి దీనికి రైతు సోదరులందరూ, నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతు సోదరులందరూ కూడా సహకరించాలని చెప్పి మరి సిటీ కేబుల్ ద్వారా, మైత్రి టీవీ ద్వారా, అదేవిధంగా ఇతరత్ర ఛానల్ ద్వారా, press, print media, electronic media ద్వారా మా పెద్దపల్లి నియోజకవర్గ రైతులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని మంగళవారం రోజున స్థానిక వైఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అండెం సంజీవరెడ్డి ఆధ్వర్యంలోని నియోజకవర్గం స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొని మాట్లాడుతూ రాహుల్ గాంధీ ఆలోచన మేరకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధిలో రాష్ట్రాన్ని నడిపిస్తున్నారని అన్నారు. పార్టీ గ్రామ శాఖలను, మండల పార్టీలను, బ్లాక్ అధ్యక్షులను, జిల్లా కార్యవర్గాన్ని నియమించుకుని పార్టీని ప్రతిష్టాత్మకంగా బలంగా రూపొందించాలని తెలిపారు. ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలను గ్రామాల్లో ప్రతి లబ్ధిదారులకు చేరే విధంగా గ్రామస్థాయి పార్టీ బలంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అబ్జర్వర్ మాజీ ZP chairman Dhanvantari, incharge doctor Anil, TPCC రాష్ట్ర కార్యదర్శి Janaga Upender Reddy, mother dairy chairman Gunti Madhusudan Reddy, జిల్లా మహిళా అధ్యక్షురాలు నీలం పద్మ, మార్కెట్ చైర్మన్ అయినాల చైతన్య మహేందర్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి జాలపు వనజ, పట్టణ అధ్యక్షులు ఎంజే ఎజాజ్, మండల అధ్యక్షులు కొండరాజు, వెంకటేశ్వరరాజు, ఎంపీపీలు చీరా శ్రీశైలం, గంధమల్ల అశోక్, వివిధ మండలాల అధ్యక్షులు, గ్రామశాఖ అధ్యక్షులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఇలాంటి నియోజకవర్గంలో మరి ఇంత మంచి నాయకత్వం, ఇంత మంచి యూనిటీ ఉన్న నియోజకవర్గంలో పనిచేసే అవకాశం వచ్చినందుకు నాకు సంతోషం అనిపిస్తుందన్న. అలాగే ఏదైతే అనిల్ చెప్పినట్టు ఈ నియోజకవర్గం నుంచి పోటీ లేకుండా యునానిమస్గా కమిటీ ఫామ్ చేయాలని, ఈ తెలంగాణ మొత్తంలో ఆలేరు మొట్టమొదటి ఆదర్శంగా ఉండాలని చెప్పేసి నేను కోరుతున్నానన్న. తప్పకుండా మీరు వారి సహకారంతో మరి ప్రతి ఒక్కళ్ళు పోటీ అనేది ప్రతి ఒక్కళ్ళు అందరూ కూడా పార్టిసిపేట్ అవ్వాలని అనుకుంటారు, కానీ ఒకళ్ళే నాయకులు అవ్వగలరు. కాబట్టి మిగతా వాళ్ళు ఎవరైతే కావాలనుకున్న వాళ్ళు అప్లికేషన్ ఇస్తారో మిగతా వాళ్ళందరికీ కూడా ఏదో రకంగా గ్రామ స్థాయిలో ఉన్న లీడరు మండల స్థాయికి, మండల స్థాయి నుంచి ఉన్న లీడరు నియోజకవర్గ స్థాయి, నియోజకవర్గం నుంచి మరి మన హైదరాబాద్ లెవెల్ వరకు, అక్కడి నుంచి ఢిల్లీ లెవెల్ వరకు ఎదిగే అవకాశం ఉంది. కంపల్సరీ సీనియారిటీని గుర్తించే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని, అంటే ఒక గట్టి లీడర్ ఉంటాడు, నాకు అవకాశం రావట్లేదు, ఎప్పటి నుంచో సీనియారిటీ ఉంది, నేను ఎప్పటి నుంచో ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను, నన్ను గుర్తిస్తలేరు అనే కొంతమంది బాధపడుతున్న వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి బాధపడకుండా ఇది మంచి అవకాశం. ఇప్పటివరకు చరిత్రలో మన కాంగ్రెస్ చరిత్రలో మామూలుగా ఫ్రీడమ్ ఎక్కువ ఉంటుంది, కానీ ఫలానా లీడర్ అనేది కాకుండా వాళ్ళకు గుర్తింపు లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా లీడరే అనే విధంగా మనం నడుస్తూ ఉంటాము. అలా కాకుండా వారిని గుర్తించి సీనియారిటీ ప్రకారంగా 2017 కంటే ముందు సీనియారిటీ పరంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి వారి వారి స్థాయి ప్రకారంగా సరే మీ ఎవరెవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరూ అప్లై చేసుకోండి. కానీ ఎవరికి ఎలా అవకాశం ఇవ్వాలనేది అన్న సహకారంతో మరి మీరు తప్పకుండా వాళ్ళ సహకారం తీసుకోండి. మీరందరూ కూడా కూర్చొని మరి వాళ్లకు ఒకరు మండల అధ్యక్షులు, మిగతా వాళ్ళందరికీ కూడా వారి వారి స్థాయిని బట్టేసి వారి సీనియారిటీని బట్టేసి అవకాశము ఇచ్చే విధంగా మీరందరూ కూడా మాట్లాడుకోవాలని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. మామూలుగా అయితే మాకు ఏం చెప్పారంటే లోకల్ లీడర్ చెప్పినట్టు నాలుగు గోడల మధ్యలో ఏదో పక్కకు తీసుకొచ్చేసి పేపర్ ఇస్తే తీసుకోండి అని అనలేదు, ఓపెన్గా తీసుకోమన్నారు. కానీ ఈ నియోజకవర్గంలో నాకు తెలిసి అలా లేదు. అన్ననే అన్నిటికీ ఉన్నారు కాబట్టి అన్న ఎట్లా చెప్తే అట్లా వింటాము అనేటట్టు మీరందరూ ఉన్నారు కాబట్టి వారికి అది ఉంది. కాబట్టి నేను ఈ అవకాశం మరి మీకు తప్పకుండా అన్ని విధాలుగా మీ మీ స్థాయిలలో అందరికీ అవకాశాలు వస్తాయి, అందరూ కూడా మంచి నాయకులు అవుతారని చెప్పేసి నేనైతే నేను తెలుసుకుంటున్నాను. అలాగే మరి ఈ కార్యక్రమం ఎందుకు తీసుకున్నారు అని అంటే మన 10 సంవత్సరాలు మన తెలంగాణ
మెదక్ జిల్లాలోనే నెంబర్ 1గా నిలిచిన ఏకైక విద్యా సంస్థ తూఫ్రాన్ నలంద జూనియర్ డిగ్రీ కళాశాల అని కరస్పాండెంట్ డాక్టర్ పివి రమణారావు అన్నారు. తూఫ్రాన్లోని నలంద కళాశాలలో అత్యధిక మార్కులు సంపాదించిన విద్యార్థినులను ఆయన పుష్పగుచ్చం అందజేసి అభినందించారు. ఈ సందర్భంగా కరెస్పాండెంట్ డాక్టర్ పివి రమణ మాట్లాడుతూ తమ కళాశాలలో మెరుగైన విద్యతో పాటు కంప్యూటర్ విద్య, జనరల్ నాలెడ్జ్, వివిధ రంగాల్లో ప్రావీణ్యం పొందే విద్య విధంగా విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అతి తక్కువ ఫీజుతో మెరుగైన విద్యను అందిస్తున్నామన్నారు. ఇప్పటికే తమ కళాశాలలో చదువుకున్న విద్యార్థులు ఉన్నత రంగాల్లో రాణిస్తున్నారు. ఇంటర్ ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులందరికీ అభినందనలు తెలిపారు. విద్యార్థుల తల్లిదండ్రుల ఆదరాభిమానాలతో సంస్థను మరింత అభివృద్ధి పరుస్తామన్నారు.
తూప్రాన్ పట్టణ పరిసర ప్రాంత ప్రజలకందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, నలంద జూనియర్ కళాశాలలో మంచి ఫలితాలు సాధించిన మా విద్యార్థులందరికీ కూడా ప్రత్యేకంగా శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
అందరి పిల్లలు కూడా నా దగ్గర గవర్నమెంట్ హై స్కూల్లో చదువుకొని వచ్చి అత్యధిక మార్కులు సంపాదించారు. బైపీసీలో 1000 మార్కులకు గాను 956 మార్క్స్ సంపాదించి డివిజన్లోనే మంచి మార్కులు, మంచి ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులు కూడా మన కళాశాలలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అతి తక్కువ ఫీజుతో మంచి మార్కులు, మంచి ఉత్తీర్ణత సాధిస్తున్న మన నలంద కళాశాల, దీనికి అందరికి సహకరిస్తున్న ప్రజానికానికి, పత్రికా విలేకరులకు అందరికీ కూడా, విద్యావేత్తలకు అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. నలంద కళాశాలలో అడ్మిషన్లు తీసుకోండి, బంగారు భవిష్యత్తుకు బాట వేసుకోండి. Thank you.
Quthbullapur మండలం గాజుల రామారం విలేజ్ లోని 15 ఎకరాల ప్రభుత్వ భూమిని హైడ్రా స్వాధీనం చేసుకుంది. సర్వే నెంబర్ 354లో ఉన్న ప్రభుత్వ భూమిలో కబ్జాలను హైడ్రా మంగళవారం తొలగించింది. ఇందులో కేఎల్ యూనివర్సిటీ ఆక్రమించిన 5 ఎకరాల భూమి కూడా ఉంది. వాస్తవానికి ఈ భూమిని రాజీవ్ స్వగృహ నిర్మాణాలకు గాను రాష్ట్ర ప్రభుత్వం 2009లో కేటాయించింది. అక్కడ నిర్మాణాలు రాకపోవడంతో స్థానికంగా నాయకులుగా చలామణి అవుతున్న వారి కన్ను ఈ భూమిపై పడింది. అంతే, ఎవరికి వారు ప్రహరీలు నిర్మించుకుని షెడ్డులు వేసి ఆక్రమణలకు పాల్పడితే స్థానికుల నుంచి హైడ్రా ప్రజావాణికి ఫిర్యాదులు అందాయి. హైడ్రా అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి సర్వే చేసి ప్రభుత్వ భూమి అని నిర్ధారించుకున్న తర్వాత హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ ఆక్రమణను తొలగించి వెంటనే ప్రభుత్వ భూమి పేరిట బోర్డులు ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ నేపథ్యంలో ఆక్రమణలను మంగళవారం కూల్చేసిన అధికారులు అక్కడ ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. అలాగే హైడ్రా కాపాడిన ప్రభుత్వ భూమిగా బోర్డులు పెట్టారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ పథకాలు లబ్ధిదారులు 36 మందికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ తన క్యాంపు కార్యాలయంలో 36,04,176 విలువైన చెక్కులు పంపిణీ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమం పట్ల నిబద్ధతతో ఉందని, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏండ్ల తరబడి కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు అందలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం వేగంగా చెక్కులు అందజేస్తుందని అన్నారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన ఎన్నో హామీలు అమలు చేయలేదని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మహాలక్ష్మి పథకం కింద ఉచిత బస్సు, 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు, గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల ఉచిత కరెంటు అందిస్తుందని అన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకున్నా ప్రభుత్వం సంక్షేమం విషయంలో వెనకడుగు వేయటం లేదని అన్నారు. కాంగ్రెస్ కు ప్రజలు 5 ఏళ్ల పాటు అధికారం ఇచ్చారని, రానున్న కాలంలో ఇతర పథకాలను కూడా అమలు చేస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. చెక్కులు అందుకున్న లబ్ధిదారులు కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు ధన్యవాదాలు తెలియజేశారు. ఆకుకూరలు దొంగిలించినప్పుడే తల్లిదండ్రులు మందలించి ఉంటే ఈ రోజు రాటుదేలిన దొంగగా మారి జైలు ఊచలు లెక్కపెట్టేవాడు కాదు. బాల్యం నుండే దొంగతనాలకు పాల్పడుతూ దాదాపు 29 కేసులలో నిందితుడు చింతకింది అనిల్ కథ. 3 రోజుల క్రితం అల్వాల్లో జరిగిన వృద్ధ దంపతుల హత్య కేసును ఛేదించి నిందితుడు సునీల్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వృద్ధ దంపతులను దారుణంగా హత్య చేసిన కేసు నమోదు చేసుకున్న పోలీసులు సాంకేతిక ఆధారాలతో బొల్లారంకు చెందిన అనిల్ ని అదుపులోకి తీసుకుని విచారించగా నిందితుడు పాత నేరస్తుడిగా గుర్తించారు. బాల్యం నుండే నేరస్తుడిగా మారి జైలుకు వెళ్లి వచ్చిన తన నేర ప్రవృత్తిని మార్చుకోలేదు. అతనిని కుటుంబం కూడా పట్టించుకోలేదు. దీంతో అతను దాదాపుగా 29 కేసులలో రాటుదేలిన దోపిడీలు, రేపులు, మర్డర్ కేసులలో నేరస్తుడిగా మారాడు. ఇతను 3 రోజుల క్రితమే జైలు నుండి బయటకు వచ్చి డబ్బుల కోసం వృద్ధ దంపతులను హత్య చేసినట్లు గుర్తించి పోలీసులు అతని దగ్గర నుండి 20,000 నగదు, బంగారు పుస్తెలు, వెండి వస్తువులు స్వాధీనం చేసుకున్నారు. నిందితుడికి కఠినంగా శిక్ష పడే విధంగా కేసులు పెట్టి రిమాండ్కు తరలిస్తున్నట్లుగా డీసీపీ ప్రెస్ మీట్లో తెలిపారు.
ఈ నెల 4వ తారీఖున ఆదివారం రోజు ఉదయం అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సూర్యనగర్ కాలనీలో ఇద్దరు వృద్ధ దంపతుల్ని గుర్తు తెలియని వ్యక్తి చంపి వాళ్ళ మెడలో ఉన్నటువంటి బంగారము, వెండి, కొంత డబ్బు తీసుకెళ్ళని చెప్పేసి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ రాగానే ఇమీడియట్గా మా అడిషనల్ డీసీపీ పురుషోత్తం గారు, ఏసీపీ రాములు గారు, పేట బస్తీ ఏసీపీ, ఎస్ఓటి డీసీపీ శ్రీనివాస్ గారు, ఎంటైర్ వాళ్ళ సిసిఎస్ టీమ్ అందరూ టీంలాగా పనిచేసి ఆ రోజు నుంచి నిన్నటి వరకు అంటే 48 అవర్స్లోనే ఈ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా Alwal CI Rahul, DI Thimmappa, CCS inspector Dalnaidu, SOT inspector Shyam Sundar Reddy, వీళ్ళ టీం అందరూ కూడా సుమారుగా ఒక 100 కెమెరాసు ప్రతి గల్లీ ఇంచు ఇంచు కూడా సీన్ ఆఫ్ అఫెన్స్ చూడటము, రీసెంట్గా జైలు నుంచి ఎవరు వచ్చారని చెప్పేసి అవన్నీ స్టడీ చేసిన తర్వాత ఒక వ్యక్తిని అనుమానంతో అతన్ని ట్రాక్ చేయగా అతన్ని గుర్తించడం జరిగింది. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఈ చింతకింది అనిల్ అనే వ్యక్తి ఈ యొక్క నేరానికి పాల్పడ్డాడు. అంటే ఎట్లుందంటే డబ్బు కోసము ఎవరినైనా సరే ఏ విధంగా అయినా సరే ఏదైనా చేయొచ్చు అనే ఒక ఉద్దేశంతో అతను విచక్షణ కోల్పోయి మానవతా విలువలన్నీ కూడా మంటగలిపే విధంగా నిజంగా వాళ్ళు చంపినటువంటి ఆ ఇద్దరు ఏజ్డ్ పర్సన్స్ కూడా అంత డబ్బున్న వాళ్ళు కాదు. వాళ్ళు వాచ్మెన్ పని చేసుకొని డైలీ కూలి చేసుకునే వాళ్ళు. ఇతనికి ఏది యాక్సెస్ ఉంటే వాళ్ళని చంపి డబ్బులు తీసుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజు అక్కడ ఆ సెంటరింగ్ కర్ర ఉంటే అక్కడ తీసుకొని ఆ డోరు తీసేసి వాళ్ళిద్దరిని ఏజ్డ్ పర్సన్స్, చనిపోయిన వాళ్ళు కూడా అల్లి కనకయ్య 70 ఇయర్స్, అల్లి రాజమ్మ 65 ఇయర్స్. వీళ్ళిద్దరు కూడా లేబర్ పని చేసుకుంటూ బతుకుతున్నారు. వీళ్ళ నేటివ్ ఇల్లెందు గత 3 సంవత్సరాల నుంచి ఇక్కడ వచ్చేసి ఇక్కడ లైవ్లీహుడ్ కోసం వాళ్ళు ఇక్కడ కిరాయి ఇల్లు తీసుకుని ఉండడం జరుగుతుంది. ఈ యొక్క నేరస్తుని యొక్క నేర చరిత్ర చూసినట్లయితే మనందరం కూడా ఆశ్చర్యపోతాం. దాదాపు 29 కేసులు ఉన్నాయి ఇతని మీద. 29 కేసులలో కూడా ఇతని మీద కేడీ షీటు ఓపెన్ చేయడం జరిగింది అల్వాల్ పోలీస్ స్టేషన్లో. అంటే ఇతను జోనైల్ ఉన్నప్పటి నుంచి 12-13 సంవత్సరాల నుంచి కూడా నేర ప్రవృత్తి ఉండి నేరాలు చేయటం, జోనైల్ హోమ్ పోవడం, ఇంటి వాళ్ళు కూడా వెళ్ళేయడం జరిగింది. అయినా కూడా జైలుకు పోవటం, రావటం, మళ్ళీ అదే నేర ప్రవృత్తిని కొనసాగించడం జరుగుతుంది. దాదాపు ఇతని మీద ఉన్నటువంటి కేసులు చూస్తే 21 కేసులు దొంగతనం కేసులు ఉన్నాయి. ఒక రాబరీ కేసు ఉంది అల్వాల్ పోలీస్ స్టేషన్లో. 2 రేప్ కమ్ మర్డర్ కేసులు ఉన్నాయి. ఒకటి అల్వాల్లో, ఒకటి బొల్లారంలో. ఈ రెండిట్లో కూడా గతంలో శిక్షలు పడి ఇతను రీసెంట్గానే బయటకు రావడం జరిగింది. ఎంత ఒక వారం 10 రోజులు అవుతుంది ఇతను బయటకు వచ్చి. హైకోర్టులో గతంలో లైఫ్ కన్విక్షన్ పడితే హైకోర్టులో అప్పీల్ చేసుకొని బయటకు రావడం జరిగింది. వచ్చిన ఒక వారం 10 రోజులు 26వ తారీఖు, ఏప్రిల్ 26వ తారీఖు బయటకు రావడం జరిగింది. వచ్చిన దగ్గర నుంచి కూడా వాళ్ళ ఇంటికి పోతే ఇంటి వాళ్ళు రానిలేదు. ప్రతిరోజు ఇమ్లీబండ్ బస్ స్టాండ్లో పనుకోవటము, రోజు ఈ బొల్లారము, అల్వాలు, మచ్చబొల్లారం ఏరియాలో మూవ్మెంట్ చేయటము, ఏమన్నా దొంగతనాలు చేయాలని ప్రయత్నం చేయటము. ఇందులో భాగంగా ఈ నెల 2వ తారీఖు కూడా ఒక ఇంట్లో అటెంప్ట్ చేయడం జరిగింది. వాళ్ళు లేచేసరికి అతను పారిపోవడం జరిగింది. ఆ కేసు కూడా నమోదైంది. నెక్స్ట్ 3వ తారీఖు, 4వ తారీఖు ఇంటర్వ్యూనింగ్ నైట్లో ఈ యొక్క అగత్యానికి పాల్పడడం జరిగింది. అంటే ఏమన్నా దొంగతనం చేయాలనే ఉద్దేశంతో ఇతను ప్రయత్నం చేయటం, ఆ క్రమంలో సూర్యనగర్ కాలనీలో ఉన్నటువంటి ఒక నార్మల్ హౌస్ ఐడెంటిఫై చేసుకోవడము, అక్కడ ఆ డోరు లాక్ బ్రేక్ చేసి అందులో ఉన్నటువంటి ఇద్దరు ముసలి వాళ్ళని కర్రతోటి కొట్టి చంపేయటము. వాళ్ళ సిపి గారు ప్రత్యేకంగా దీని మీద మానిటర్ చేసి అందరి టీంని, సైబరాబాద్లో ఉన్న అన్ని టీమ్స్ని కూడా ఇందులో SOT, CCS and local force అందరిని కూడా అలర్ట్ చేయడంతో ఈ కేసుని విత్ ఇన్ టైంలో 48 అవర్స్లో డిటెక్ట్ చేయడం జరిగింది. అయితే ఇందులో ఆల్రెడీ లైఫ్ కన్విక్షన్ పడి అప్పీల్ తోటి బయటకు వచ్చింది కాబట్టి దాంట్లో కూడా మళ్ళీ మనం ఒకసారి హైకోర్టుకు కూడా మేము రిపోర్ట్ పంపించడం జరుగుతుంది. ఈ కేసులో కూడా ఏదైతే మన ఆధారాలు సేకరించడమో, సీసీ ఫుటేజెస్, టెక్నికల్ ఎవిడెన్స్, గత నేర చరిత్ర కూడా ఇవన్నీ కూడా మెన్షన్ చేస్తూ రిమాండ్ రిపోర్ట్లో మళ్ళీ బెయిల్ రాకుండా జైలు ఉండగానే ఆ పాత శిక్షను కంటిన్యూ చేసే విధంగా, కొత్త నేరంలో కూడా శిక్ష పడే విధంగా చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఇట్లాంటి వాళ్ళని మరి సొసైటీలో కూడా మీడియా ద్వారా అప్పీల్ ఏం చేస్తున్నామంటే, ఎక్కడైనా అనుమానంగా జైలు నుంచి బయటకు వచ్చిన వాళ్ళ మీద కానీ పోలీసు నిఘా ఉంటుంది. పోలీసు ఎంత నిఘా ఉన్నా కూడా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటి అనుమానితులు మీ యొక్క కాలనీలో ఎక్కడన్నా తారసపడేప్పుడు కూడా డయల్ 100 కానీ నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో కూడా ఇచ్చినట్లయితే ఇట్లాంటి నేరాలను మనం ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ కేసులో ఇంత గుడ్ వర్క్ చేసిన వీళ్ళందరికీ కూడా సిపి గారి ద్వారా ప్రత్యేకంగా రివార్డ్స్ ఇస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తాం.
ఈ కేసులో ఎట్లా ఛేదించారు సార్?
Thank you.
అంటే ఈయన చేసి వెళ్ళిపోయింది కదా, తర్వాత ఇతనే అని మనం ఎట్లా ఐడెంటిఫై చేయడం జరిగింది సార్?
అంటే మనకి కొన్ని సీసీ ఫుటేజెస్ కూడా అక్కడ.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి ma Telangana news.